Manorama లో మీ అందరికీ welcome. ఈరోజు నేను చూపించే రెసిపీ టొమాటో రైస్. దీనికి కావాల్సిన వస్తువులు మిర్చి పొడి, పసుపు, పౌడర్ గరం మసాలా, సాహీ జీరా, లవంగ, దాల్చిని, ఇలైచి, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 6 కట్ చేసి పెట్టుకున్నాను, ధనియాల పొడి, 2 బే లీఫ్, కరివేపాకు, ఆనియన్ 2 మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, పావు కేజీ రైస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఈ సైజ్ ఆనియన్ 2, ఈ సైజ్ టొమాటో 6 తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఒక 5-6 స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ తాలింపుకి వేసుకుండే జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక క్వార్టర్ స్పూన్ సాహీ జీరా, ఒక లవంగా, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, 2 బే లీఫ్ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఆయిల్లో ఈ గరం మసాలా వేసేసరికి, బే లీఫ్ వేసేసరికి ఫ్లేవర్ మంచిగా వస్తుంది. టొమాటో వాసన కొద్దిగా కొంతమందికి ఇష్టపడరు, అందుకు ఇవి వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలో అయినా ఏ ముట్లో అయినా చేస్తే దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ మంచిగా ఫ్రై అయితేనే ఆ డిష్ బాగుంటుంది. ఇప్పుడు పసుపు, కావాల్సినంత కారం పొడి. నేనైతే ఒక 2 స్పూన్ కారం పొడి యూజ్ చేసినాను. ధనియాల పొడి 1.5 టీ స్పూన్ యూజ్ చేసినాను. మీరు ఏ విధంగా తింటారో దాన్ని బట్టి మిర్చి పౌడర్, ధనియాల పొడి యూజ్ చేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కొబ్బరి తురిమే దాంట్లో టమాటో ఒక 6 మీడియం సైజువి టమాటో తురిమి పెట్టుకుంటే ఆ ప్యూరీ వేసినాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే టమాటోలో బాగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ వలన ఈ టమాటో మంచిగా మగ్గిపోతాయి. పైనుంచి మనం వాటర్ వేయకుండా సాల్ట్ వేసేసరికి తొందరగా వాటర్ వస్తాయి, దాంట్లోనే అది ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసుకుంటా చెక్ చేసుకోవాలి అడుగు అంటకుండా. ఈ టమాటో రైస్ బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో, డిన్నర్లో అన్నిట్లో బాగుంటుంది. డైలీ ఒక టమాటో తినడం వల్ల కూడా హెల్త్ చాలా బాగుంటుంది. లేడీస్కి ఎనీమియా ప్రాబ్లం రాకుండా కాపాడుతుంది. టమాటో రైస్, టమాటో రసం, టమాటో బాత్ ఇట్లాంటివి చేసుకొని అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఇది లేడీస్కి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. చీప్గా దొరికే యాపిల్ లాంటిది ఇది. చేయడం కూడా చాలా ఈజీ. ఒకవేళ మిగిలిన అన్నం ఉంటే దాంతో కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిగిలిన అన్నం ఉంటే కూడా టమాటో రైస్ చేసుకోవచ్చు తొందరగా, ఈజీగా. లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. ఏమంటే మిగిలిపోయిన అన్నంకి కొద్దిగా సేపు ఫ్రై ఎక్కువ చేసుకోవాలి, వేడి అయ్యేటట్టుగా ఫ్రై చేస్తే టేస్ట్ బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ వేడి అన్నం యూజ్ చేసినాను కనుక ఊరికే కలిపేస్తే సరిపోతుంది. తప్పకుండా చేసి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం బయటికి వచ్చింది చూడండి, అంటే టమాటో మగ్గిపోయినట్టు. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను నేను. 2 లవంగా, 2 దాల్చిన చెక్క, ఒక్క ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకుంటే అది వేసుకున్న తర్వాత రైస్ వేసుకుంటున్నాను. రైస్ అంతా కలిసేటట్టుగా ఈ టమాటో ప్యూరీ అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
లాస్ట్లో కొత్తిమీర వేసి కలిపేసుకుంటే టమాటో రైస్ రెడీ అయిపోతుంది. ఎంతో ఈజీగా తయారయ్యే ఈ రెసిపీ అందరు ఇష్టపడతారు. తప్పకుండా మీరు చేసి చూడండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అంతా కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకొని కొద్దిగా వేడి మంచిగా సిమ్లో పెట్టి, స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మంచిగా కలిపేసుకోవాలి. ఫ్రై చేసే అవసరం ఎక్కువసేపు ఉండదు, ఎందుకంటే వేడి రైసే కనుక. మీరు కావాలంటే ఇంకా టమాటో ప్యూరీ డ్రై చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. గరం మసాలా ఫ్లేవర్ కూడా మీరు వేరే యాడ్ చేసుకోవచ్చు. బడి ఇలాచీ, జాపత్రి ఇట్లాంటివి ఖడా వేసుకుంటే కూడా ఫ్లేవర్ బాగానే ఉంటుంది. నేనైతే ఎక్కువ గరం మసాలా యూజ్ చేయను కనుక ఇంతే చేసినాను.
టొమాటో రైస్ రెడీ. రైతాతో సర్వ్ చేశాను.